Hi everyone, welcome to Major's C D P O E O classes. ఈరోజు ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మనకి EO EXAM జరిగిందండి. మార్నింగ్ జనరల్ స్టడీస్ పేపర్ జరిగింది, అలాగే మధ్యాహ్నం సబ్జెక్ట్ పేపర్ జరిగింది. అయితే చాలామంది చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు. కారణం ఏంటి అంటే అసలు నా ఫోన్ ఖాళీయే లేదు. కారణం ఏంటి అంటే మనం క్లాసులో ఏదైతే డిస్కస్ చేసుకున్నామో, ఏ టాపిక్ నుంచి ఏ ఏరియా నుంచి ఏవి బిట్స్ అయితే వస్తాయని చెప్పామో అది ఖచ్చితంగా ఆ యొక్క ఎగ్జామ్ పేపర్లో కనిపించేసరికి పిల్లలు, నేను ఎప్పుడు క్లాసులో చెప్తూ ఉంటాను మీకు, నేను ఎగ్జామ్ పేపర్లో మీకు కనిపిస్తాను, మీ చెవిలో వినిపిస్తాను అని చెప్పేవాడిని. ఎగ్జాక్ట్గా సార్ మాకు నిజంగానే అక్కడ ఎగ్జామ్ పేపర్లో మీరు ఏదైతే చెప్పారో మేము ఆ ఎగ్జామ్ పేపర్ రాస్తూ ఉంటే క్లాసులో మీరు చెప్పినటువంటి ఎక్స్ప్లెనేషనే గుర్తొస్తుంది, అదే మా చెవిలో వినిపిస్తుంది అని చెప్పి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే మనకి ఈఓ CDPO పేపర్ ఏ విధంగా అయితే వచ్చిందో దానికన్నా ఈజీగా దానికన్నా ఈజీగా పేపర్ టూ వచ్చినట్టుగా పిల్లలందరూ కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది.
ఫిఫ్త్ క్వశ్చన్ అయిపోయాను డిలీట్ చేస్తాను.
అయితే పేపర్ వన్ అనేటువంటిది అనాలిటికల్గా వచ్చింది, అలాగే డెప్త్గా కూడా వచ్చిందండి.
ఆన్సర్ చేసేసి సెవెంత్
ఇప్పుడు డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటి అనేటువంటి చూస్తే ఇటు సిడిపిఓలో కానీ అటు ఈఓ పేపర్లో కానీ ఖచ్చితంగా డిసైడింగ్ ఫ్యాక్టర్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేటువంటిది ఖచ్చితంగా జనరల్ స్టడీస్ పేపర్ అవుతుందండి. ఎవరైతే group one, group two, group three అలాగే వేరియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉంటుంది. దాంతోపాటు మన మెటీరియల్ చదువుకున్న వాళ్ళు, మన క్లాసెస్ అటెండ్ అయినటువంటి వారికి గతంలో ఆల్రెడీ చాలామందికి నేను చెప్పాను, దాదాపు రెండు వేల మందికి నేను గతంలో కానీ ప్రస్తుతం కానీ ఈ నోటిఫికేషన్ పర్పస్లో నేను ప్రత్యక్షంగాను పరోక్షంగాను కోచింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా చాలా చక్కగా రాశారు ఎగ్జామ్ అందరూ కూడా. కాబట్టి వీళ్ళందరికీ కూడా మంచి రిజల్ట్ అనేటువంటిది రావడం జరుగుతుందండి. అయితే వాళ్ళు పంచుకున్నటువంటి అభిప్రాయాలు ఇందులో మనకి ఏది ఎగ్జాగరేషన్ అయితే లేదు. ఎవ్రీథింగ్ వాళ్ళ పంచుకున్నటువంటి ఎగ్జామ్ ఎలా రాశారు అంటే బాగా రాసాం సార్, మీరు చెప్పినవి ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు సార్, ఇవన్నీ కూడా స్టూడెంట్స్ ఒపీనియన్ అండి. అలాగే మీ గైడెన్స్లో నేను పక్కా జాబ్ కొట్టగలను అనేటువంటి నమ్మకం వచ్చింది సార్, ఇవన్నీ కూడా స్టూడెంట్స్ ఒపీనియన్ అండి, ఇవన్నీ కూడా స్టూడెంట్స్ ఒపీనియన్.
సెవెంత్ సెవెంత్ వరకు
అలాగే మనకి super paper maximum questions covered from Major sir book only.
తీసారు.
నేను చెప్పానమ్మా, నా బుక్ నుంచి రావడానికి గల కారణం ఏంటంటే నేను కొన్ని స్టాండర్డ్ బుక్స్ తీసుకున్నాను.
సెవెంత్ క్వశ్చన్ లాస్ట్ సిక్స్
Srilakshmi madam book, nutrition by Srilakshmi madam book, food science madam బుక్కే తీసుకున్నాను. అలాగే మనకి సోషియాలజీ బై హర్లంబస్, అలాగే మనకి Indian society by Ram Ahuja, ఈ పుస్తకాలు Nadeem Hasnain books, Indian tribes by Nadeem Hasnain, ఈ బుక్స్ అన్నీ కూడా తీసుకుని మెటీరియల్ తయారు చేయడం జరిగింది.
అది సెవెంత్
కాబట్టి మన బుక్ నుంచి మ్యాక్సిమం ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయండి. అలాగే thank you sir, చాలా బాగా రాశాను, మీరు చెప్పినటువంటి బిట్స్ వచ్చాయి సార్. చూడండి, నేను దాంతోపాటు ఏం చేశానంటే ఎగ్జామినేషన్కి ముందు నేను మార్కెట్లోకి టెస్ట్ సిరీస్ అనేటువంటిది వదలలేదు, కానీ నా యొక్క గతంలో ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్లకి, అలాగే ప్రస్తుతం కోచింగ్ తీసుకున్నటువంటి స్టూడెంట్లకి దాదాపు రెండు వేల మందికి నేను క్వశ్చన్స్ టాపిక్ వైజ్ పంపించాయండి. ప్రతి ఇరవై బిట్లలోనూ కనీసం ఒకటో రెండో బిట్లు తగిలినాయి. ఆ విధంగా చూసుకుంటే మీకు కొన్ని చూడండి, నీటి ద్వారా వ్యాపించేటువంటి వ్యాధి వేరు. అంటే క్వశ్చన్స్ మనం we have to understand the standard of the examination. మనం డిఫికల్ట్ క్వశ్చన్స్ మీ చేత ప్రాక్టీస్ చేయడం వలన ఉపయోగం లేదు. ఎగ్జామ్లో వచ్చేటువంటి ప్రశ్నలు ప్రాక్టీస్ చేయించడం వలన అది ఊహించగలగాలి. కోచింగ్ ఇచ్చేటువంటి వాళ్ళు కానీ, గైడెన్స్ చెప్పేటువంటి వాళ్ళు కానీ యాంటిసిపేట్ చేయగలగాలి. చూడండి, అలాగే మనకి ఈ యొక్క మదర్ అండ్ చైల్డ్ కిడ్స్ గురించి ప్రధాన లక్ష్యం ఏంటి అంటే మనకి అక్కడ చాలా సిలబస్ చాలా సింపుల్గా ఇచ్చారండి. ఇది అంగన్వాడీ సెంటర్స్ని కేంద్రీకృతం చేసుకున్నటువంటి జాబు కాబట్టి మదర్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వబడుతుంది. కాబట్టి ఆ టాపిక్స్ మీద మీకు మిమ్మల్ని ఎక్కువగా ఫోకస్ చేయించడం వల్ల మీకు అడ్వాంటేజ్ అవుతుంది. కాబట్టి వాటి మీద మనం చూడాలి తప్ప ఏదో మనం సబ్జెక్ట్ డెప్త్ నాలెడ్జ్కి వెళ్తే కనుక ఎగ్జామ్ ఆ ప్యాటర్న్లో ఉండదు. దాన్ని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది అర్థం కాక చాలామంది మిస్గైడ్ అయిపోయారండి. ఎందుకంటే మార్కెట్లో మీకు రకరకాలుగా మిస్గైడెన్స్ దొరుకుతుంది. ఆ గైడెన్స్ దొరకడం వలన మీరు దీన్ని మిస్ అయిపోతున్నారు. ఇది బేసిక్ థింగ్. ఈ బేసిక్ థింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు, ఈ యొక్క కాన్సెప్ట్స్ని బాగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు, అలాగే ఈ జాబ్ దేని మీద ఉన్నది, దేని గురించి చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని, ఎందుకంటే మనకి రేపొద్దున మదర్ అండ్ చైల్డ్కి సం వెల్ఫేర్కి సంబంధించినటువంటి అనేక స్కీమ్స్ మీరు ఇంప్లిమెంట్ చేయవలసి ఉంటుంది. వాళ్ళ గురించి పూర్తిగా అవగాహన అనేటువంటిది అవసరం. ఎగ్జామ్ కూడా ఆ పర్పస్లోనే ఉంటుంది, సిలబస్ కూడా ఆ విధంగానే ఉందండి. దాన్ని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి చూడండి sir, thank you thank you sir, almost మీ బుక్స్లో నుండి వచ్చాయి సార్, బట్ పెర్ఫెక్ట్గా చదివితే హండ్రెడ్ పర్సెంట్ మందే సార్. అంటే మీరు బుక్ని రీడింగ్ బిట్వీన్ the lines, నేను చెప్పాను, బుక్ని పదే పదే మూడు సార్లు నాలుగు సార్లు చదవండి. కొత్త విషయాలు చదువుకోవాల్సినటువంటి అవసరం లేదు, కొత్త కొత్త టెస్టులు రాయవలసినటువంటి అవసరం లేదు. నేను ఏదైతే క్లాసులో చెప్పానో, ఏదైతే బుక్లో ఇచ్చానో దాన్నే పదే పదే రిపీట్ చేయండి అని చెప్పానో అదే మనకి రిజల్ట్ కనిపించిందండి. అలాగే మనకి thank you sir, good sir, almost క్లాసులో డిస్కస్ చేసినటువంటి టాపిక్స్ మరియు మీరు పెట్టినటువంటి బిట్స్ నుండి వచ్చాయి సార్. ఇవన్నీ కూడా ఈరోజు ఎగ్జామ్ ఫీడ్బ్యాక్ అండి, ఈరోజు ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థుల యొక్క ఫీడ్బ్యాక్. కాబట్టి నేను ఒకటే అంటున్నా అండి, ప్రశ్నలు ఎలాంటివి వచ్చినాయి అనేటువంటి చూసుకుంటే కనుక మనకి చాలా చాలా మంచి ప్రశ్నలు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొన్ని చెప్తాను. నేను ఆల్రెడీ అన్నాను సిడిపిఓ పేపర్కి చెప్పినప్పుడు మనం ఒరిజినల్ అది ఏదైతే ఉందో, ఒరిజినల్గా క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉందో అది చూసిన తర్వాత ఎగ్జాక్ట్ అనాలిసిస్ అనేటువంటిది నేను మళ్ళీ చేస్తాను. కట్ ఆఫ్ మార్క్ కూడా దాని తర్వాత చేస్తాను. ఈ లోపల మీకు కట్ ఆఫ్ మార్క్ చేసిన క్వశ్చన్ పేపర్ని నేను చూసి దాన్ని పూర్తిగా అనలైజ్ చేయకుండా కట్ ఆఫ్ మార్క్ మీకు చెప్పడం అనేటువంటిది జస్ట్ అది స్పెక్యులేషన్ కోసం అవుతుంది తప్ప కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు. కాబట్టి మీ యొక్క పేపర్ ఎప్పుడైతే నా చేతికి వస్తుందో నేను హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క వన్ ఫిఫ్టీ మార్క్స్ క్వశ్చన్స్ నేను చూస్తానో, త్రీ హండ్రెడ్ మార్క్స్ క్వశ్చన్స్ చూస్తానో, అప్పుడు మీకు కట్ ఆఫ్ మార్క్ ఎంత ఉంటుంది జోన్ వైజ్ కేటగిరీ వైజ్ నేను వీడియో చేస్తాను. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈఓ సిడిపిఓ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా మన యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా రకరకాల ఇన్ఫర్మేషన్లు ఇస్తూ ఉంటాను మన ఎగ్జామ్కి సంబంధించినటువంటివి. అలాగే మీరు నేను చేసినటువంటి ఆ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి అనేటువంటి వీడియోని చూసి చాలామంది డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్ కూడా రాయడం జరిగింది. మన ఎగ్జామ్స్ నోటిఫికేషన్ సంబంధించి, మెటీరియల్కి సంబంధించి, కోచింగ్కి సంబంధించి, ఇలాగా హాల్ టికెట్స్ ఇన్ఫర్మేషను, రేపొద్దున్న డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్, వీటికి అన్నిటికీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి CDPO EO ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారు, అంగన్వాడీ జాబ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు వచ్చినటువంటి క్వశ్చన్స్ కనుక మనం చూసినట్లయితే నేను క్లాస్లో చెప్పానమ్మా మీకు అక్కడ ఎర్లీ చైల్డ్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ చెప్పినప్పుడు, అలాగే హ్యూమన్ లైఫ్ స్పాన్ డెవలప్మెంట్ చెప్పినప్పుడు అక్కడ పిల్లల యొక్క చంటి పిల్లలు ఉన్నారు, శిశువులు, వాళ్ళ యొక్క రిఫ్లెక్సెస్ మీద క్వశ్చన్స్ వస్తాయని చెప్పాను. ఆక మీకు ఆ రిఫ్లెక్సెస్ మీద ఖచ్చితంగా ఒక క్వశ్చన్ పడుతుంది అని నేను చెప్పాను. అలాగే ఈరోజు రిఫ్లెక్సెస్ మీద క్వశ్చన్ వచ్చిందమ్మా. అలాగే కుకింగ్ మెథడ్స్ గురించి మనం మాట్లాడాం, కుకింగ్ మెథడ్స్ గురించి మాట్లాడాం. ఈవెన్ మీకు పదే పదే రివిజన్ చేయడం ఆఫ్లైన్ క్లాసుల్లోనూ ఆన్లైన్ క్లాసుల్లోనూ నేను దీని గురించే కాల్సే నేను దీని గురించి ఒక సంవత్సరం క్రితమే వీడియో చేశాను, ఇంపార్టెంట్ టాపిక్స్ అని, అందులో కూడా ఉంటుంది చూసుకోండి. అలాగే మనకి కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి మీకు లాస్ట్ రోజున హెల్త్ హైజీన్ అండ్ శానిటేషన్ గురించి క్లాస్ తీసుకుంటూ నేను వీటి గురించి కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి, వాటర్ బోర్న్ డిసీజెస్ గురించి మీకు చాలా క్లారిటీగా చెప్పాను. అక్కడి నుంచి కూడా క్వశ్చన్ వచ్చిందండి. ఆఫ్ కోర్స్ మనకి విటమిన్స్ మీద ఒక క్వశ్చన్ వస్తుంది, సోర్సెస్, అలాగే విటమిన్ డెఫిషియన్సీ వలన వచ్చేటువంటివన్నీ కూడా చూసుకోండి, ఇవన్నీ కూడా అని చెప్పాను. విటమిన్స్ మీద కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. ముఖ్యంగా ఈసీసీఈ మీద ఎగ్జామ్స్ బాగా క్వశ్చన్స్ బాగా వచ్చినాయి అమ్మా. కారణం ఏంటి అంటే మన అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆన్సర్ చేసే విధంగా ఈసీసీఈ మీద చాలా బాగా క్వశ్చన్స్ వచ్చినాయి. అలాగే మీకు గజల్ షాఫ్ట్, గమిన్ షాఫ్ట్ గురించి క్లాసులో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ యొక్క మొబైల్కి నేను అక్కడ ఒక పదిహేను ఇరవై లైన్ల నోట్స్ పంపించానండి ఆ యొక్క కాన్సెప్ట్ will గురించి. సో ఆ విల్ గురించి మనకి గజిల్ షాఫ్ట్, గమిన్ షాఫ్ట్ గురించి ఈరోజు ఎగ్జామ్లో వచ్చింది. అలాగే ఫుడ్ అండ్ న్యూట్రిషన్లో కనుక చూసుకున్నట్లయితే ఫుడ్ పాయిజన్ ఫుడ్ పాయిజన్ అనేటువంటి టాపిక్ మనకు ఉంది. దాన్ని మీకు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆల్రెడీ మనం న్యూట్రిషన్ సార్ చెప్పిన తర్వాత కూడా నేను ఫుడ్ పాయిజన్ గురించి ఇటు ఆఫ్లైన్ క్లాస్లోనూ ఆన్లైన్ క్లాస్లోనూ మీకు చెప్పానండి. అదంతా కూడా చాలా చక్కగా వచ్చింది. దాంతోపాటు మనకి కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ గురించి చెప్పినప్పుడు మాస్ కమ్యూనికేషన్ గురించి చాలా డిఫరెంట్గా చెప్పాను మీకు. మాస్ కమ్యూనికేషన్ గురించి ఈరోజు క్వశ్చన్ వచ్చిందండి. కమ్యూనికేషన్ మోడల్స్ గురించి, మాస్ కమ్యూనికేషన్ గురించి క్వశ్చన్స్ వచ్చాయి. అలాగే మీకు చెప్పాను బుక్స్ అండ్ ఆథర్స్ చూసుకోవాలి, ఖచ్చితంగా బుక్స్ అండ్ ఆథర్స్ చూసుకోవాలి. ఆ బుక్స్ అండ్ ఆథర్స్ మీద మీకు ప్రశ్నలు వస్తాయని చెప్పేసి మనం చెప్పాం. బుక్స్ అండ్ ఆథర్స్ మీద క్వశ్చన్స్ వచ్చాయి. స్కీమ్స్ ఆఫ్ కోర్స్ వాళ్ళే మెన్షన్ చేశారు ఏ ఏ స్కీమ్లు వస్తాయనేటువంటిది, ఆ స్కీమ్స్ మీద వచ్చాయి. అలాగే డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ గురించి, గ్రామ పంచాయతీ గురించి క్వశ్చన్స్ వస్తాయనుకున్నాం, అవి కూడా వచ్చినాయండి. సో ఓవరాల్గా కనుక మనం చూసుకున్నట్లయితే క్వశ్చన్స్ అన్నీ కూడా మనం క్లాసులో ఏదైతే డిస్కస్ చేసామో, ఏదైతే మనకి ఈ ప్రశ్న వస్తుంది అని మనం చెప్పుకున్నామో, మీకు మెటీరియల్ ఏదైతే ఇచ్చామో అవే ప్రశ్నలు అనేటువంటి కనిపించాయి. మన విద్యార్థులందరూ కూడా దాదాపు రెండు వేల మంది చాలా ఎక్సలెంట్గా రాశారండి. వీళ్ళంతా కూడా చాలా ఎక్సలెంట్గా రాశారు. పేపర్ ఓవరాల్గా చూస్తే కనుక మేము మేము జూలైలో స్టార్ట్ చేసాం. యాక్చువల్గా ఈ కోచింగ్ అనేటువంటిది మనం ఎప్పుడు స్టార్ట్ చేసామమ్మా? జూలైలో స్టార్ట్ చేసాం. జూలై నుంచి కంటిన్యూస్గా topic by topic topic by మీకు ఆల్రెడీ ఆన్లైన్లో ఒకసారి చెప్పడం జరిగింది, ఆఫ్లైన్లో రెండోసారి చెప్పడం జరిగింది, మూడోసారి కొత్త బ్యాచ్తో పాటు పాత వాళ్ళకు కూడా మళ్ళీ రిపీట్ చేయడం జరిగింది. ఒక్కొక్క టాపిక్ని మన ఒక్క కోచింగ్ ఇన్స్టిట్యూట్లోనే మూడు నుంచి నాలుగు సార్లు చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రతి టాపిక్ మీద కూడా సిలబస్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ మీద కూడా బిట్స్ అనేటువంటివి బయటకు ఎవరికి తెలియనివ్వకుండా, ఒకరి నెంబర్లో ఒకరికి తెలియనివ్వకుండా, మీకు పర్సనల్గా ఏ యాప్లోనూ కూడా యాడ్ చేయకుండా మీకు పర్సనల్గా నా యొక్క ఓల్డ్ స్టూడెంట్స్కి, ప్రజెంట్ స్టూడెంట్స్కి కూడా నేను పర్సనల్గా పంపించాను. ఆ బిట్లలోంచే కూడా ప్రతి అందులో ఉన్నటువంటిది ఏంటి అంటే ప్రతి ఇరవై బిట్లలోనూ ఒకటో రెండో బిట్లు తగిలినాయండి ఆ విధంగా. సో ఆ విధంగా కనుక చూస్తే వన్ ఆఫ్ the student చాలామంది ఫోన్ చేసి చెప్పారు నాకు. వాళ్ళు ఏమంటారు అంటే, సార్ మీరు చెప్పినటువంటి వాటిల్లో నూట యాభై నుంచి నూట నలభైకి పైగా వచ్చినాయి, ఒక పది ప్రశ్నలు మేము ఆలోచించి పెట్టగలిగినటువంటివి, ఆ విధంగా చూస్తే కనుక సెవెంటీ పర్సెంట్ మాకు న్యాయం జరిగింది అని చెప్పి. ఇందులో ఏది కూడా ఎగ్జాగరేషన్ లేదండి. మీరు స్టూడెంట్, మీరు ఎగ్జామినేషన్ రేపు కూడా ఎగ్జామినేషన్కి వెళ్తున్నారు కదా, ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు ఆ ఎగ్జామినేషన్ సెంటర్లో MAJOR SIR స్టూడెంట్లు ఎలా రాశారు అని చెప్పేసి మీరు కనుక్కోండి, మీకే ఫీడ్బ్యాక్ వస్తుంది. ఆల్రెడీ రాసినటువంటి వారికి మీకు చెప్పి ఉంటారు. కాబట్టి మీరు ఎవరైనా సరే భవిష్యత్తులో ప్రిపేర్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, ఈ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కూడా ఎగ్జామ్ ఉంది, రేపు కూడా జరగబోయేటువంటి ఎగ్జామ్ గురించి చెప్తున్నామా. రేపు ఎగ్జామ్ కూడా ఈజీగా ఉండబోతుంది. ఎందుకంటే నార్మలైజేషన్ అనేటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మ్యాచింగ్ ఉండాలి కాబట్టి ఇది CDPO EXAM కన్నా ఈజీగా ఉంటుంది. డైరెక్ట్ బిట్లు ఉంటాయి. పేపర్ వన్ మాత్రం కొంచెం మోడరేట్గా ఉంది. పేపర్ వన్ అనేటువంటి మోడరేట్గా ఉంటుంది. పేపర్ టూ అనేటువంటిది చాలా ఎక్సలెంట్గా వచ్చిందమ్మా. అందరూ కూడా చాలా బాగా చేయగలిగారు. కాబట్టి మీరు అందరూ కూడా మీరు ఆరు నెలల బట్టి నిద్రాహారాలు మానేసి అకుంఠిత దీక్షతో నా యొక్క గైడెన్స్లో చాలా చక్కగా ప్రిపేర్ అయ్యారు. మీకు అందరికీ కూడా హార్డ్ వర్క్ చేసినటువంటి, స్మార్ట్ వర్క్ చేసినటువంటి, నన్ను ఫాలో అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జాబ్ ఖచ్చితంగా వస్తుంది. And wish you all the best and congratulations in advance. రేపు రాసేటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి టాపిక్లు ఏదైతే ఉన్నాయో ఆ టాపిక్లను ఒకసారి చూసుకోండి. అలాగే క్వశ్చన్ పేపర్ అనేది సింపుల్గా ఉంటుంది. మీరు సిలబస్ దగ్గర పెట్టుకోండి, మెటీరియల్ దగ్గర పెట్టుకోండి, సిలబస్ ప్రకారం చదువుకుంటూ వెళ్ళండి, మీకు పని అవుతుంది. Wish you all the best అమ్మా అండ్ కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. జై హింద్.